Hello friends, welcome to Anju vlogs. మీరు ఎప్పుడైనా అమ్మవారి విగ్రహ ప్రతిష్ట చూసినారా? అయితే ఇది మా ఊర్లో, అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో నల్ల పోచమ్మ తల్లి అండ్ ఇంకా ఎల్లమ్మ తల్లి విగ్రహాల ప్రతిష్ట చేసిండ్రు. సో విగ్రహాల ప్రతిష్టకి ఫైవ్ డేస్ ప్రాసెస్ ఉంటుంది. సో అందులో ఇదొకటి. ఫస్ట్ నెక్స్ట్ ఫస్ట్ డే విగ్రహాలని తీసుకొస్తారు. నెక్స్ట్ డే ఇలా పంచామృతాలతోని అభిషేకం చేసి కుంకుమ పసుపు అన్నీ వేసి పూజ చేస్తారు. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ హారతి ఇస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ హోమంతో స్టార్ట్ అవుతుంది పూజలు. ఈ హోమం అవుతుండగానే అక్కడ ఉన్న అందరూ వస్తారనమాట. అండ్ ఎస్పెషల్లీ హోమంలో కూర్చున్న వాళ్ళైతే త్రీ డేస్ అక్కడే ఉండాలి. తర్వాత ఆ విగ్రహాలను తీసుకొచ్చి ఇట్లా మంచిగా కొత్త బెడ్షీట్ లాంటిది ఒకటి వేసి అమ్మవా విగ్రహాలని పడుకోబెట్టేస్తారు. సో ఇక్కడ ఈ రోజు మాత్రమే విగ్రహాలకి రెస్ట్. అండ్ మళ్ళీ మనకు విగ్రహ ప్రతిష్ట అయిన తర్వాత మనల్ని కాపాడడానికి అమ్మవార్లు ఎప్పుడూ ఉండాలి కాబట్టి ఈరోజు అమ్మవారికి రెస్ట్ ఇస్తారంట. సో బియ్యంతో అమ్మవారిని పడుకోబెట్టి ఆ బియ్యంతో అమ్మవారిని మొత్తం ఇట్లా నింపేసినారు. ఆ బియ్యం పైననే పడుకోబెట్టినారు. అక్కడ ఉన్న టెంపుల్ పైన పెట్టే శిఖరం ఉంటుంది కదా, శిఖరము గుడిలో ఏవేవైతే వాడతామో ప్రతి ఒక్కటి అక్కడ పెట్టేసి బియ్యంతో నింపేసిండ్రు. బియ్యము, పువ్వులు, పండ్లు ఇలా నింపేసిండ్రు. తర్వాత ఇంకొకటి ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కరికి ఇలా బియ్యం వేయడానికి ఛాన్స్ ఇచ్చిండ్రు అనమాట. ఎందుకంటే విగ్రహ ప్రతిష్ట చాలా రేర్గా జరుగుతుంది. ఆ జరిగినప్పుడు మనం ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరిని పార్టిసిపేట్ చేయించిండ్రు అందులో. తర్వాత ఇట్లా అమ్మవారి పైన ఒక శారీ లాగా కప్పేసి పండ్లు పువ్వులు అన్నిటినీ వేసి మళ్ళీ అమ్మవారికి హారతి ఇచ్చిండ్రు. నిజంగా ఈ ప్రాసెస్ అంతా నాకైతే తెలియదు, ఇంత మంచిగా పూజ చేస్తారని చెప్పేసి. ఒక పాజిటివ్ వైబ్ వచ్చేస్తుంది, ఆ గుడి అంతా ఇట్లా వైబ్రేట్ అయిపోతుంది హారతి ఇస్తుంటే. నిజంగా సూపర్బ్గా అనిపించింది. నా ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ ఉంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా టెంపుల్లోకి వెళ్ళంగానే ఒక మంచి పాజిటివ్ వైబ్లో అనిపిస్తుంది కదా. సో మీరు ఎప్పుడైనా ఈ విగ్రహ ప్రతిష్ట చూస్తే నాకు కామెంట్ చేయండి. అండ్ హారతి తీసుకున్న తర్వాత అక్కడ మళ్ళీ అమ్మవారికి కొంచెం సేపు రెస్ట్. తర్వాత అదే ఈరోజు ఈవినింగ్ అందరితో కుంకుమార్చన. పెళ్ళి అయిన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు అట్లా ఏం లేదు, ప్రతి ఒక్కరూ ఇక్కడ పార్టిసిపేట్ చేయవచ్చు. కుంకుమార్చన జరిగింది. నిజంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ మార్నింగే చెప్పిండ్రు అనమాట పంతులు గారు, రెడ్ కలర్ అలాంటి శారీస్ ఉంటే కట్టుకొని రండి, కుంకుమార్చనకి చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఆ నెక్స్ట్ డే విగ్రహ ప్రతిష్ట. నిజంగా విగ్రహ ప్రతిష్ట అసలు అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠించడం అంటే రియల్లీ వెరీ హార్డ్. ఎందుకంటే అంత అమ్మవారిని మనం మోయడం అంటే చాలా కష్టం కదా. సో విగ్రహ ప్రతి ప్రతిష్ట అయిపోయింది. ఇక్కడ ఎల్లమ్మ తల్లి అండ్ నల్లపోచమ్మ తల్లి రెండు అమ్మవా ఇద్దరు అమ్మవార్లని మనకు అక్కడే ప్రతిష్ఠించిండ్రు. అండ్ నిజంగా ఆ ప్రతిష్ఠించేటప్పుడు కూడా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నిష్టగా పనిచేసిండ్రు. అండ్ ఆ నిష్టగా ఉంటేనే పూజలన్నీ కూడా సక్సెస్ అవుతాయి కదా. అదే రోజు ఈవినింగ్ బోనాలు. నిజంగా బోనాలు వావ్, ఎంత మంచిగా అంటే కొంచెం లేట్ అయిపోయింది. సెవెన్ ఓ క్లాక్కి బోనాలు స్టార్ట్ చేసినారు. ఇంకా బోనాలు అంటే చెప్పాల్సిన అవసరం లేదు కదా, అబ్బా సూపర్బ్గా ఉంది. అండ్ నిజంగా ఒక ఫెస్టివల్ వైబ్ వచ్చేసింది. ఊరంతా ఒకే దగ్గర చేరి ఒక గుడి కట్టడానికి ఇంతమంది సపోర్టు, వీళ్ళందరూ ఉంటేనే ఇది సక్సెస్ అవుతుంది కదా. సో నిజంగా ఇది మా ఊరు అమ్మవారి విగ్రహ ప్రతిష్ట స్టోరీ. అందరూ వడిబియ్యాలు ప్రతి ఒక్కరూ పోసినారనమాట వడిబియ్యము. అండ్ వడిబియ్యం పోస్తే అమ్మవారు మనకి ఆడపడుచులాగా అయిపోతుంది కదా. నిజంగా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి విగ్రహ ప్రతిష్ట చూస్తే మీ ఊర్లో ఎట్లా చేసినారో నాకు కామెంట్లో చెప్పండి. And thank you so much for watching my video. Please subscribe to Anju vlogs. Thank you once again.